హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు ఒక పది నుండి పదిహేను రోజుల వరకు ఉల్లిపాయ జ్యూస్ను త్రాగినట్లయితే కలిగే అద్భుత ప్రయోజనాల గురించి ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ముందుగా మీరు ఈ ఉల్లిగడ్డ జ్యూస్ను ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. తర్వాత దీని యొక్క ప్రయోజనాల గురించి చెప్పడం అనేది జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు ఒక ఇలా మీడియం సైజు ఉల్లిపాయను తీసుకోండి. తీసుకొని ఈ పై పొట్టు అనేది తీసేసేయండి. తీసేసాక ఇలా మీరు ఒక కొబ్బరి తురుము లాంటిది తీసుకొని దీన్ని ఇలా ఒక గిన్నెలో తురుమండి. చూసారు కదా వ్యూవర్స్, ఈ విధంగా కొబ్బరి తురుముతోటి ఈ ఉల్లిపాయను మీడియం సైజుది తురిమి ఒక గ్లాస్లో వేసేసేయండి. వేసేసారు కదా, ఇప్పుడు ఇందులోకి ఇది చూస్తున్నారు కదా, ఇది చక్కెర. చక్కెరను మీరు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయండి. వేశాక ఇందులోకి ఇప్పుడు మీరు నీళ్ళను పోయండి. సో ఇలా ఈ ఉల్లిపాయ రసాన్ని చక్కెరతో కలిపి కాస్తన్ని నీళ్లు పోసి ఇలా జ్యూస్ లాగా తయారు చేసుకొని తాగారంటే, మీరు ఇలా దీన్ని ఒక పది నుండి పదిహేను రోజుల వరకు త్రాగారంటే కిడ్నీ స్టోన్స్ అనేటివి పడిపోతాయి, వీర్యం త్వరగా పడిపోకుండా ఆపుతుంది, అంగం త్వరగా గట్టిపడేలా చేస్తుంది, శరీరానికి చలవ చేస్తుంది, కడుపు సంబంధ సమస్యలు పోగొడుతుంది, శరీరానికి అధిక శక్తిని కూడా ఇస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.